Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియా దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు ఓ ప్రత్యేకమైన దేవదేవుడు. ఆయన ప్రేమామయుడు, ఆయన దయామయుడు, ఆయన కరుణామయుడు, ఆయన జాలి కలిగిన దేవుడు, ఆయన సహనశీలి. ఆయనలో ఉన్న ఓర్పు లోకంలో మరి ఎవ్వరిలో లేదు. ఇంత గొప్ప దేవుడండి యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన ఈ లోకానికి తన ప్రజలను వారి పాపముల నుండి విడుదల చేయడానికి వచ్చాడు కాబట్టి ఆయనకి యేసు అని పేరు పెట్టుదువు అని పరము నుండే ఆయనకి పేరు పెట్టబడింది. గబ్రియేలు దూత చెప్తాడు యోసేపుతో, యేసు, యేసు అనగా రక్షకుడు, తర్వాత క్రీస్తు అభిషేక్తుడు. ప్రియులారా, యెషయా గారైతే ఆశ్చర్యకరుడు అంటాడు, ఆలోచనకర్త అంటాడు, నిత్యుడగు తండ్రి అంటాడు, సమాధానకర్త యగు అధిపతి అంటాడు. ఈ విధంగా యేసయ్యకు చాలా పేర్లు ఉన్నాయి. పరమగీత ప్రసంగ వాహిని చెప్పేటప్పుడు యేసు క్రీస్తు కలిగిన నామములు, ఆయనకు కలిగిన పేర్లు నేను చెప్పాను. చాలామంది బిడ్డలు వాటిని రాసుకున్నారు కూడా. ఇప్పటికీ షెపర్డ్ మినిస్ట్రీలో యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, ఆ ప్రసంగం ఉంది. యేసుక్రీస్తు ప్రభువుకు 101 నామములు ఉన్నాయి, 101 పేర్లు ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. అంటే నూతన నిబంధనే కానీ పాత నిబంధనే కానీ కలిపి 101 పేర్లు ఉన్నాయి. రేపటి దినం ఊరక వాటిని చదివి మీకు వినిపిస్తాను. ఒక్కొక్క నామం గురించి వివరించాలి అంటే 101 దినాలు పడతాయి. కొద్ది కొద్దిగా ఆత్మదేవుడు మనకు తెలియపరిచినంత వరకు తెలుసుకుంటే.
101 సంవత్సరాలు కూడా పట్టవచ్చు మనం ఇంకా అన్ని దినాలు లోకంలో బ్రతుకుంటే. కావున ప్రియులారా, జీవ గ్రంథం ఇది, పరిశుద్ధ గ్రంథము, జీవ గ్రంథం, జీవజలముల ఊట కదా. ఈ ఊటలో నుంచి తోడుకొని జుర్రుకోవడమే మన పని. జుంటె తేనె దారల కన్నా మధురమైనది. అయ్యా, నీ ధర్మశాస్త్రమును ధ్యానం చేస్తూ ఉంటే క్రొవ్వు మెదడు దొరికినట్లుగా ఉన్నది. అంటే అంత మధురమైనది యేసయ్య నామం. యేసు క్రీస్తులో అనుభవించే వారికి తెలుస్తుందండి. ఏమండి, అనుభవించే వారికి అనుభవపూర్వకంగా ఏదైనా ఓ మంచి పలావ్, ఇక్కడ మా పాప వాళ్ళు నాకు చక్కగా భోజనాలు పెడతా ఉంటారు. సండే వచ్చిందంటే స్పెషల్. మా పెద్ద పాప కూడా నెల్లిని చూస్తుంది, ఇక్కడ చిన్న పాప చేస్తుంది, పెద్ద పాప చేస్తుంది. నానా ఏది బాగుందో చెప్పు, ఎవరు చేసింది బాగుందో చెప్పు, తిని చూడు, రుచి చూడు అని చెప్తారు. ఇప్పుడు బాగుందో చెప్పు అంటే అర్థం ఏంటి? దాన్ని తిని రుచి చూస్తే తెలుస్తుంది. రుచి చూడకుండా ఉంటే బాగుంటుంది, ఎలా తెలుస్తుంది? చూడడానికి బాగుండేది కాదుగా, అవి రుచికి బాగుండాలిగా. అలాగే యేసయ్యను చూడడమే కాదు, రుచి చూసి తెలుసుకునేది. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకొనుడి అంటారు. కావున ప్రియులారా, ఆ యేసయ్య నామం పరము నుండి పోయబడిన పరిమళ తైలం. ఆ ప్రభువు అన్ని నామముల కన్నా యేసయ్య నామం గొప్ప నామం, ఉన్నతమైన నామం, మహోన్నతమైన నామం, పరిశుద్ధమైన నామం, ప్రేమ కలిగిన నామం ఆ యేసు నామం. ఆ నామంలో నిత్యము ఆ నామాన్ని ధ్యానం చేసుకుంటూ, ఆ నామస్మరణ చేసుకుంటూ ఈ లోకంలో నిత్యము మనము జీవించదుము గాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రభువా, మీ నామానికి స్తోత్రాలు. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. Have a good day. Hallelujah.